ఆపరేషన్ ట్వంటీ ఫైవ్ ఫలించిన మాజీ డిప్యూటీ మేయర్ ప్రయత్నం. సీఎం రేవంత్ కలిసిన డిప్యూటీ మేయర్ దంపతులు. పార్టీని వీడేందుకు కేసీఆర్ కేటీఆర్ బిహేవియరే కారణమా? గులాబీ పార్టీలో పెరుగుతున్న అసంతృప్తి అంటూ ఒకరు చూస్తున్నాం. సో మొత్తానికి అయితే ఘీహెచ్ఎంసీ కైవసం చేసుకునే దిశగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పావులు కదుపుతోంది. గతంలో డిప్యూటీ మేయర్గా పనిచేసిన బాబా ఫసీద్ ప్రస్తుతం బోరబండ కార్పొరేటర్గా ఉన్నారు. సో తనకు ఈ ఆపరేషన్ ఆకర్ష్ అనేటువంటి మొత్తంగా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఈయన ద్వారా చేరే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా బొంతు రామ్మోహన్ ద్వారా కూడా మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. అతి త్వరలో ఈ యొక్క ఘీహెచ్ఎంసీ పీఠాన్ని కూడా కైవసం చేసుకునే దిశగా మొత్తానికైతే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో గులాబీ ఓటమి పాలైన గులాబీ పార్టీకి గ్రేటర్ hyderabad లో రోజుకో షాక్ తగులుతోంది. గులాబీ పార్టీపై గుస్సగా ఉన్న గ్రేటర్ hyderabad మాజీ మేయర్ బొంతు రామ్మోహన్తో పాటు మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీద్ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. గులాబీ పార్టీ అధినాయకులు కేసీఆర్ కేటీఆర్లు కనీసం ప్రజాప్రతినిధులు కలిసేందుకు సమయం ఇవ్వకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ప్రస్తుత డిప్యూటీ మేయర్ శ్రీలత, ఆమె భర్త B R S party trade cell president Shobhan రెడ్డిలు తాజాగా మంగళవారం సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలుసుకోవడంతో గులాబీ పార్టీకి మరో షాక్ తగిలిందని చెప్పవచ్చు. ప్రత్యేక రాష్ట్ర సాధన ఆకాంక్షతో టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి ఆ కూడా కేసీఆర్ కు ముఖ్యాంశంగా పనిచేసిన శోభన్ రెడ్డి సైతం పార్టీని వీడడంతో పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సో ఇటు బొంతు రామ్మోహన్ చాలా కీలకమైన వ్యక్తే, అదే బాబా ఫసీయుద్దీన్ చాలా కీలక, వాళ్ళ ఇంట్లో మనుషులే వీళ్ళంతా, శోభన్ కూడా వాళ్ళ ఇంట్లో మనుషులే, వీళ్ళే వెళ్తున్నారంటే ఎట్లుందో పరిస్థితి అర్థం చేసుకోండి పార్టీ పరిస్థితి. గులాబీ నేతలకు కాంగ్రెస్ ఆఫర్లు తప్పేమీ లేదు. ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి దిశగా. వాస్తవానికి కూడా ఘీహెచ్ఎంసీ పాలక మండలిలో ఎక్కువ సీట్లతో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు చేజిక్కించుకొని గులాబీ పార్టీపై అవిశ్వాసం పెట్టేంత బలం కాంగ్రెస్ పార్టీ లేకపోయినా రెండు వేల ఇరవై ఐదులో రానున్న ఘీహెచ్ఎంసీ ఎన్నికలే టార్గెట్గా ఈ చేరికలు జరుగుతున్నట్టు సమాచారం. ఘీహెచ్ఎంసీలో ప్రస్తుత పాలక మండలి అధికారంలోకి వచ్చి ఈ నెల పదకొండవ తేదీతో మూడేళ్లు పూర్తి చేసుకుంది. నాలుగేళ్ల తర్వాత అవిశ్వాస తీర్మానానికి అవకాశం ఉండడంతో కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఉన్న ఇరవై నుంచి ఇరవై నాలుగు మంది కార్పొరేట్లు ప్లస్ మజ్లీస్ కార్పొరేట్లు కలుపుకొని ఘీహెచ్ఎంసీలో గులాబీ పార్టీకి అవిశ్వాసం పెట్టాలని ప్లాన్ ఏగా కాంగ్రెస్ నేత ఈ ఆపరేషన్ చేపట్టినట్లు విశ్వసనీయ సమాచారం. hyderabad జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే లేని కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదులో రానున్న ఎన్నికల్లో త్రివర్ణ పథకాన్ని ఎగురవేయాలంటూ ప్లాన్ బితో ఉన్నట్లు సమాచారం. సో మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి సర్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి, తప్పేమి లేదు, జరగాల్సిందే.